నమస్తే, డీటీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. అయ్యప్ప దేవస్థానంలో అయ్యప్ప స్వామికి శివపార్వతులకు ప్రత్యేక పూజలు నిర్వహించిన తిరుమల వెంకటేష్, శ్రీరామ జగదీష్లు. పామూరు వాస్తవ్యులు గుత్తి వెంకటేశ్వర్లు వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో అనాథ వృద్ధులకు అన్నదానం. మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణను నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ సమావేశంలో పాల్గొన్న party regional coordinator Karumuri Venkata Nageswararao. Shri Hariharasutha Ayyappa దేవస్థానంలో అయ్యప్ప స్వామికి శివపార్వతులకు ప్రత్యేక పూజలు నిర్వహించిన తిరుమల వెంకటేష్, శ్రీరామ జగదీష్లు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శిపట్నంలో వెలిసిన శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి దేవస్థానంలో దర్శిపట్టణంకు చెందిన తిరుమల వెంకటేష్, శ్రీరామ జగదీష్ కుటుంబ సభ్యులు అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ గురుస్వామి మారం శివకోటిరెడ్డి పూజా కార్యక్రమం నిర్వహించి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాతలు వెంకటేష్, జగదీష్ వచ్చిన భక్తులకు అన్న వితరణ చేశారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పామూరు వాస్తవ్యులు గుత్తి వెంకటేశ్వర్ల వర్ధంతి సందర్భంగా ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో అనాథ వృద్ధులకు అన్నదానం. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలోని ఉన్న అనాథ వృద్ధులకు సోమవారం ప్రకాశం జిల్లా పామూరు గ్రామ వాస్తవ్యులు గుత్తి వెంకటేశ్వర్లు వర్ధంతి సందర్భంగా వెంకటేశ్వర్లు కుమార్తె అల్లుడు యామ సంక్రాంతి, యామ శ్రీనివాసులు, మనవళ్ళు మనవరాళ్లు వెంకట నాగసాయి, దీపక్, వెంకట నాగసాయి పవన్, శశిక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దొనకొండ మండలం పంచాయతీ పరిధిలో మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సోమవారం దొనకొండ పంచాయతీలో దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సంతకాల సేకరణ చేపట్టారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం దొనకొండ పంచాయతీ పరిధిలో చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల కన్వీనర్ కాకర్ల కృష్ణారెడ్డి, ముజాహిద్, వెంకట సుబ్బయ్య, ఇండ్ల శ్రీను ప్రసాద్, పాపా రహంతుల్లా, శివ, మదన్ మోహన్, గుంటు పోలయ్య తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఒంగోలు జిల్లా పార్టీ ఆఫీసులో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ సమావేశంలో పాల్గొన్న party regional coordinator Karamuri Venkata Nageswararao. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపత్రి చంద్రశేఖర్, మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూపూడి ప్రభాకర్, మాజీ మంత్రి మేరుగు నాగార్జున, ఆదిమూలపు సురేష్, మాజీ MLA Kadiri Baburao, Udumula Srinivasa Reddy, K Adanna, Kanigiri incharge Daddala Narayana Yadav, Ongole incharge Chunduru Ravi, రాష్ట్ర కార్యదర్శులు కేవీ రమణారెడ్డి, why Venkateswararao, Botta Ramarao సమావేశంలో పాల్గొని ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేయొద్దని వారి సమాజంలో తీర్మానం చేశారు. అనంతరం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేయడానికి నిరసిస్తూ సంతకాల సేకరణ చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్. Welcome back. మచిలీపట్నంలోని TDP BJP ఘర్షణ పరిస్థితులు నెలకొన్నాయి. వివరాల్లోకి వెళ్తే కృష్ణా జిల్లా Machilipatnam new housing board ring ఏరియాలో టీడీపీ బీజేపీ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బీజేపీ నాయకులు వాజ్పేయి విగ్రహ నిర్మాణానికి శంకుస్థాపన ప్రయత్నించినట్లు తెలిపారు. దీనిపై టీడీపీ నేతలు స్పందిస్తూ 2014లోనే ఎన్టీఆర్ పేరు నామకరణం చేసి ఎన్టీఆర్ విగ్రహ నిర్మాణానికి కౌన్సిల్ తీర్మానం చేసినట్లు పేర్కొన్నారు. హౌసింగ్ బోర్డు రింగ్ వద్ద టీడీపీ నాయకులు నిరసనగా బైఠాయించి పరిస్థితులను నియంత్రించడానికి పోలీసులు రంగప్రవేశం చేశారు. రోడ్డుపై బైఠాయించిన బీజేపీ నేతలు మరియు టీడీపీ నేతల మధ్య వాగ్వివాదం పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రాంతంలో ఉద్రిక్తత కొనసాగుతుండటంతో స్థానికులు అప్రమత్తంగా ఉండాలని పోలీసు వర్గాలు ప్రజలకు తెలియపరిచారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. దొనకొండ మండలం పడమటి వెంకటాపురం పంచాయతీలోని బాపనపల్లి గ్రామ టీడీపీ నాయకుడు పత్తి గురువయ్య కుటుంబాన్ని పరామర్శించిన తెలుగుదేశం పార్టీ యువనేత డాక్టర్ లలితా శేఖర్. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దొనకొండ మండలం పడమటి వెంకటాపురం పంచాయతీ బాపనపల్లి గ్రామం టీడీపీ నాయకుడు పత్తి గురువయ్య కుమారుడు పత్తి నారాయణస్వామి గత రాత్రి హైదరాబాద్ కార్ యాక్సిడెంట్ కారణంగా మృతి చెందాడు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ సోమవారం గురువయ్య స్వగృహానికి వెళ్లి నారాయణస్వామి గారి పార్థివ దేహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని లలిత్ సాగర్ తెలియజేశారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు నాగలపాటి శివకోటేశ్వరరావు, గ్రామ పార్టీ నాయకులు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు. ఇదే వాటి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.